చెప్పగానే పండ్లు ఫలాలు అవోటి ఓటి తెచ్చి పెడుతుంటారు.
ఆ,
5 రోజులు కాగానే తల్లిగారు చెప్పొస్తారు.
ఆ,
చెప్పగానే వాళ్ళు శార మీద శారే, ఆ శార మీద శారే, ఆ గంప మీద గంప చేసుకొని వస్తారు.
ఆ,
ఈ పోరు ఏమనుకుంటుంది, పెళ్ళైనాక 5-6 నెలలకు ఇట్టే చేస్తారు.
ఆ.
ఆ పోరికి ఎవరికి ఫోటో ఉంటది, మంచిగా నిమ్మలంగానే కూర్చుంటది.
ఇప్పుడు
ఇవాళ గాజులు ఎక్కిస్తారు, శ్రీమంతం వంట చేస్తారు.
ఆ, ఆ,
చేసి అయితే ఇక్కడ అక్కడ వెళ్ళిపోతారు. పోగానే ఒక నెల 2 నెలలు ఈయన హైదరాబాద్ పాలటతో పోయి ఇక ఆ పండ్లు ఈ పండ్లు తెచ్చి గట్టిగానే పెడతాడు.
ఆ, ఆ,
పోనీ రోజుకింత రోజుకింత తెల్లగా నున్నగా ఇంత పొర పెడుతుంది.
ఆ,
ఏం లేదు, 9 నెలలు అవుతుంది, ఇంకేం లేదు. ఆ గుర్రం దాటిందో ఏమో 10 నెలలు మోస్తే మోస్తుండొచ్చు, 10 నెలలు చూస్తావు.
ఆ,
10 నెలలు చూసినా ఏం లేదు.
ఆ,
ఏమైందో ఇంకేం లేదు, నల్లలేదు తెల్లలేదు, ఏమన్నా నొప్పులు వస్తలేవా అని మొగడాడుతాడు.
ఆ.
వసరి మీద వందయ్య నాకేం అయిపోవడం పట్టెక్కడే ఉన్నానంటే మల్లయ్య. ఓరక ఇన్ని రోజులు గొడ్డు మేపినట్టు మేపినట్టు ఉంటుంది నా తుప్ప సిక్కులు అనుప నడు మైకాడి రోజులు తీసుకోపోతే వారం 15 రోజులలో మళ్ళీ సన్నగా అవుతుంది. మల్లయ్య.
అక్క ఇదంటే బాగలేదు. ఎత్తు భుజాలంటే ఏమైతుంది అక్క?
ఇక ఎత్తు భుజాలున్న పిల్లలు వెళ్ళి వేసుకుంటారు మల్లయ్య. మేరులకేమో లాభం, నీకేమో కీడు.
ఎందుకక్క నా పిల్లలకి ఎత్తు భుజాలంటే మేరలకి ఎట్లా లాభం, నాకు ఎట్లా కీడు?
ఇప్పుడు రకరకాల జాకెట్లు వచ్చినాయి. పుంగల జాకెట్ అని, గబ్బల జాకెట్ అని, మన ఇరుపు జాకెట్ అని, ఆ ఇరుపు గల్ల గల్ల జాకెట్ అని, ఆ ఇంత లేటెస్ట్ మోడల్ ఉండాలని పేయి కొంత కుట్టించుకొని ఫిక్స్ కుట్టించుకుంటది.
ఆ, ఆ,
కుట్టించుకొని నల్లకాడ ఇంత మీద పెట్టి మళ్ళీ వీటికి తీసి భుజాన్ని పెట్టుకుంటే నలుగురు రైకి పక్కన వలిగిపోతుంది.
ఆ,
మల్లయ్య. ఎవరైనా మంది కూడా కావాలని కొరిగేసుకొని కవర్ చేసుకుంటుంది. ఇంట్లో కొత్తది ఈ జాకెట్ పెట్టుకుని ఇంకో జాకెట్ కొడుతుంది.
ఆ,
ఇవాళ రేపు 2000, 2500, 3000, 4000 అయింది ఒక జాకెట్, 5000 కూడా అయింది.
ఆ, ఆ.
ఆ గట్ల జాకెట్ల కీడు.
ఇది బాగలేదు అక్క.
చెప్పు.
చేతులు పొడుగుంటే ఏమవుతుంది అక్క?
ఇక చేతులు పడుకున్న పిల్లలు వెళ్ళి వేసుకుంటారు మల్లయ్యో.
తమ్ముడా,
అరే కుమ్మారింటిది గుర్తు లేకుండా, కుమ్మారింటిది గుర్తు లేకుండా,
కుమారింటి కుత్తలేకుండా, కుమారింటి కుత్తలేకుండా,
గంగరాయి నాకు కెనకుండా, లోతు బాయి నాకు దిగనకుండా, అక్కాడి కడలా గెలకుండా, పదహారు బచ్చాల ఎనకుండా, ఊర్లో సమయ తినకుండా, పావత బదనాము తినకుండా, అత్తహారం తినకుండా, ఇంటి మూడు చుట్టూ తినకుండా, ఇంటికి పేరుతో వండించకుండా,
రాయకుండా, రాయకుండా, అక్కాడి కడకుండా, తినకుండా, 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 ఇంటి మూడు చుట్టూ తిప్పకుండా. ఓ అమ్మ, చేతులు పొడుగుంటే గిన్ని బాధలా
ఆ కుంటలు కుంటలు ఒక్క కుండ ఒక 10 కుంటలు వాళ్ళు కొట్టుకొని వస్తారు. చేతులు పొడుగుంటూ ఊకోదు.
అమ్మ అట్లా అయితే అది బాగలేదు అక్క. అడ్డగిన నుంచి అయితే అక్క.
ఇక అడ్డ చీరలున్న పిల్లలు వెళ్ళి వేసుకుంటుందా మల్లయ్య. ఇప్పుడేమో అన్ని దుకాణాలు అయినాయి, లేటెస్ట్ గాజులు తీసుడు దుసుడు గాజులు అయినాయి. అప్పుడేమో 6 నెలలకు ఏడాదికో గాజులు అనుకుంటే గాజులో వచ్చేది. ఇంటి ముంగట సాపేసి పోయి అమ్మ అత్తరం మనది రావా అని కూర్చునేది. 1 2 2 జోడాయించి పెట్టుంటాడు, 2 పెట్టితే పోతుంది, 3 జోడాయించి పెట్టుంటాడు. కానీ ఎక్కినాటికే పైసలు, ఎక్కనాటికి పైసలు లేవు.
అవు.
ఈ అడ్డజీలను ఉంటే గాజులు ఎక్కై పలిగిపోతుంటాయి. ఆ గాజుల పడంతా తీసుకుంటే మూట కట్టుకొని లెక్క ఇంటి ఊరవతల పోయి లెక్క చూసుకుంటాడు.
ఆ,
అందరికీ అందుకంటే ఈ పొలం దగ్గర బాగా గాజులు పోయినాయి, దానికి ఎల్లమే ఎండి గాజులు ఎక్కని అని చెప్పి తంగడి ఎత్తు మోసట్లో పోసి శాపనార్థాలు పెట్టిపోతాడు తమ్ముడా మల్లయ్యో.
అదైతే బాగలేదు అక్క. దెబ్బల సూడింటే ఏమైతుంది అక్క?
వామ్మో, అది పెద్ద కోసర నాయన.
ఎందుకక్క?
దెబ్బల సుడు ఉంటే ఏ రోజన్నా ఒక్క దెబ్బ కొట్టకపోయినాడు నువ్వు ఎట్టన్నా పుసుకునేటన్నా మర్చిపోయి ఓ ఊరి
కాదక్క, ఇగో గిట్ల ఆడ కూర్చున్న పద్దెనిమిది అసలు అప్పుడు ఇప్పుడు చూసి ఎవరా ఎప్పుడు చూడు నీ పెళ్ళాన్ని కొడతావా అంటే ఒకనాడు కొడతా.
ఆ ఊరు కొట్ట కూకున్నావు అనుకో, ఈ అయిపోయి ఆకిలి దుమ్ము తీసుకుంటా తీసుకుంటా పోయి మంది ఆకిట్లలో పోస్తుంది.
ఆ, ఆ,
పోసాక ఏమో పోరి కింద పోసిన దుమ్మంటే నా ఇష్టం, నా జోరు తడక మాట తడక రాయ చూసుకుంటాం చదువుతుంది అల్తించడానికి కూడా కొట్టుకుంటూనే ఉంటుంది.
ఆ,
పోసి నీ మీద మళ్ళీ పోయి నేను ఏమన్నా నా కిట్ట దుమ్ముతూ నన్నే కొడతావే లంబిడే నీ మొగడే రాని అని అది మళ్ళీ మళ్ళీగా నీ పెళ్ళం చేయబట్టి ఈ ఇంటి మీద వాడకట్టుకుందుమా పోదుమా, ఎప్పుడు చూసినా కొట్లాట పెట్టుకుంటుంది ఎవరు అనగా నేను ఏడుంటారో ఏడవతో నిచ్చే పంచాయతీ లంబిడి అని వంగబెట్టి కిప్ప గిప్ప నాలుగు గుత్తంగా నా ఈ పొదుపు అల్లారిది నీకన్నా పెడతానంటది తమ్ముడు మల్లయ్యా.
ఆ, ఆ, ఆ. అక్క ఇదంటే బాగలేదు. ఇక ముసరోళ్ళు ఉంటే ఏమైతుంది అక్క?
ఊసరోళ్ళు ఊసరోళ్ళు ఉన్న పిల్లలు పెళ్ళి ఎదుర్కొంట తమ్ముడు మల్లయ్యో. పొద్దుకి పండుకునేటప్పుడు చీర మంచిగానే కట్టుకుంటుంది, మంచిగానే సీరియల్ 11 దాకా చూస్తుంది, పండుకుంటుంది.
ఆ,
తెల్లారగా లేచే వరకల ముందర పోసి సింగులు పక్క మీదకి పోతాయి.
ఆ,
ఈ పోరు చూసుకోవాలి, అందరు లేచిరుగా దెబ్బ దెబ్బ ఆకిలు ఊపుతున్నారు, ఈ పోరు దబా దెబ్బ ఊపుతుంటది.
ఆ.
ఆ వడకట్టలంతా చూసిపో, పోరేమో పక్కకి సింగులు పోసింది, ఇదేదో కొత్త మోడల్ ఉందని అందరూ పక్కకే సింగులు పోస్తారు తమ్ముడు మల్లయ్యా.
ఇదంటే బాగలేదు అక్క. అంటుడు కట్టుకుంటే ఏమైతుంది అక్క?
అత్తమామను బదనం చేస్తుందిరా.
ఎందుకక్క?
పోరికి గింతనన్ను అన్నం పెడతలేరా, పోరి పక్క ఎట్లయితుంది చూడు, రోజుకింత కొంచెమన్నా దొడ్డవుతుందా అని అత్తమామను బదనం చేస్తారు, బాగుండదు.
కానీ ఇంత ఇంత ఇడుపుల బద్దలు గట్టినే ఉంటుంది. అదైతే బాగలేదు అక్క. తొడపా ఉంటే ఏమైతుంది అక్క?
ఎందుకంటే 30 ఏళ్ళ మొగోనికి 3 ఏళ్ళ పోరు చేసేది చూడంగా చూడంగా 20 ఏళ్ళకి పెద్ద అయ్యేదట.
ఆ,
కాంగనే కిసోంటి ముసలం ఏమైనా మళ్ళీ అయ్యే నీ పొల్లి పొల్ల పెద్ద మనిషి ఇంకేం చేస్తలేవు ఎవరో, ఏయ్ ఇలా నైట్ ఉన్న తుమ్ము తడక తుమ్ము రేపుడే అని ఆ రోజు పోరి కలుతాడో కలవడు.
ఆ, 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 ఆ,
తెల్లార వరకే చలిజ్వరం పుడుతుంది. రెండో నాడు ఇటుక పట్టినట్టు అవుతాడు, మూడో నాడు డాక్టర్ సూదులు ఇస్తాడు, నాలుగో నాడు నోటు బంద్ బంద్ అవుతుంది, ఐదో నాడు అటో ఇటో ప్రాణం పోతుంది, ఏడో నాడు బొంగలు ఎదురుకి ఊరంతా తిరుగుతాడురా.
ఆ, అంటే ఇదైతే బాగలేదు అక్క.
తొడపాము ఉంటే బాగుండదు.
బాగా ఉంటది. మరి ఎదురు దిక్కులుంటే
సంసారం అంతా ఎదురుకపోయినట్టే ఉంటది.
ఎదురు వాళ్ళుంటే అదే అంటది.
ఎగనామాలంటే కూడా అంతే.
మన గుడ్డల పాదం ఉంటే
గుడ్డెలు పాదమున్న పిల్లలు పెళ్లి చేసుకున్న తమ్ముడా మల్లయ్యో, పెద్ద పెద్ద సంసారమైన అడుగు పడుతుంది తమ్ముడు మల్లయ్యా.
అరకాలు మచ్చుంటే
అరికాలకు మచ్చుంటే అటువంటి సుడుంటేనేమో ఈ ఊళ్ళో బాగలేదు ఇంకో ఊళ్ళో బద్దామంటది, ఇంకో ఊళ్ళో బాగలేదు ఇంకో ఊళ్ళో బద్దామంటది.
ఆ,
ఏడ షార్టెడ్ పూటి వాడు ఇయ్యని ఏమైనా దేశాలు ఇప్పుడే ఉంటుంది.
ఆ, ఇదైతే బాగాలేదు అక్క.
బాగలేవు.
ఇది ఒక్కటి కూడా బాగాలేవు.
మరి మంచి లక్షణాలు ఎట్లుంటాయో చెప్పు.
మంచి లక్షణాలు ఎట్లుంటాయి చెప్పు.
కీలు కీలు మచ్చ కింద దూరు మెచ్చ, కీలు కీలు మచ్చ కింద దూరు మెచ్చ, నాలుగు దొడాల మచ్చ లోతులెల్లు మెచ్చు, కాలుకు మత్త ఆవల మందలెత్తాను. కాలుకు మత్త అందరి మేడ నెలగా. కాలు మత్త గుణవంతురాలు. కుడి దగ్గర మత్త గుణవంతురాలు. ఎడమ దగ్గర మత్త 20 గుణవంతురాలు. కాలుకు మత్త డాముల మందలు ఎదుగుతున్నాయి. మరి మరి కరే లింగం విద్యలు ఎదుగుతున్నాయి తమ్ముడా. చూడాల మత్త లోకం. కనగా మినబల గోపడి కట్ల తండ్రి వడలు కనబహలు సుందరి 16 కోట్ల బంగారం కాయా. అమ్మా కనవంటి పిల్ల నల్లా లగ్గమాడరా. కనవంటి పిల్ల నల్లా లగ్గమాడరా. నాయి తమ్ముడు మల్లయ్య, చిన్ని మల్లయ్య. కనవంటి పిల్లలు లగ్గమాడు తమ్ముడు మల్లయ్య.